ఒక సేవకుడు బలంగా ఉంటే సంఘం బలంగా ఉంటుంది. ఆమేన్ చెప్పాలి. ఒక సేవకుడు దృఢంగా ఉంటే సంఘం కూడా దృఢంగా ఉంటుంది. సంఘానికి సేవకుడు ఎప్పుడైతే బలమైన వ్యక్తిగా కనబడతాడో హండ్రెడ్ పర్సెంట్ ఆ సేవకుడు ద్వారా సంఘానికి ఉద్యమం వస్తుంది. ఆమేన్ చెప్పాలి. సంఘానికి ఎప్పుడు కూడా సేవకుడు ఆదర్శప్రాయుడిగా ఉండాలి, నియంతగా కాదు. చాలామంది సేవకులు సంఘానికి నియంతల్లా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు భయపడొస్తున్నారు సంఘానికి. అమ్మో ఈయన ఏమైనా అనేసుకుంటాడేమో, మమ్మల్ని గద్దిస్తాడేమో, శిక్షిస్తాడేమో, శపిస్తాడేమో అన్న ఆలోచనతో విశ్వాసులు రాకూడదు. మేము మా దైవజనులు ప్రేమిస్తున్నాము. మా దైవజనుడు అంటే మాకెంతో ప్రేమ. మా దైవజనుల్లో మేము యేసయ్య కృపను చూస్తున్నాం, యేసయ్య ప్రేమను చూస్తున్నాం, యేసయ్య యొక్క ప్రతిరూపాన్ని చూస్తున్నామని నీ విశ్వాసులు నీ గురించి సాక్ష్యం చెప్పాలా. అది ఖచ్చితంగా ఉండాలా. అంతే తప్ప నీకు భయపడి నీకు భయపడితే ఏం ప్రయోజనం? సేవకుడికి భయపడకూడదు, సేవకుడికి గౌరవం ఇవ్వాలి. నీకు భయపడి నేదో నువ్వేమైనా అనేసుకుంటావేమో, సంఘానికి రాకపోతే మా సేవకుడు బాధపడతాడు అనే ఉద్దేశంతో విశ్వాసులు రాకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సంఘానికి సేవకుడు ఆదర్శప్రాయుడిగా ఉండాలి. ఒక అద్భుతమైన క్రీస్తు పోలికను చూపించే అద్భుతమైన సేవకుడిగా ఉండాలి. సేవకుడు అంటేనే క్రీస్తు ప్రతిరూపమని నీ విశ్వాసులు తెలుసుకోగలిగితే నువ్వు వారిని గద్దించవలసిన అవసరం లేదు, శిక్షించవలసిన అవసరం లేదు, శపించ అసలు శపించడానికి మనం ఎవరమండి? అసలు సంఘానికి శాపాలు చెప్పడం ఏంటండి మనం చెప్పండి? సంఘానికి శాపం చూపించటం ఏంటి? యేసు ప్రభు మాదిరి చూడండి. ఆయనను ముప్పై వెండి నాణాలకు అమ్మివేశాడనే సంగతి ఇస్కరియోతు గుర యూదా గురించి ఆయనకి తెలుసు. ఆయన ఏమనలే. ప్రేమ అండి, యేసయ్య అంటేనే ప్రేమ. యేసయ్య ప్రేమకు ప్రతిరూపం. కనికరం అంటేనే ఆయన, సమాధానం అంటేనే ఆయన. ఆయనను ప్రకటిస్తున్న మనం ఇంకెంత ఆయన ఆయన సమాధానాన్ని మనం అనుభవిస్తూ మన మందిరానికి, మన ఆత్మీయ బిడ్డలకి మనం బోధిస్తే అదెంతో ఆశీర్వాదకరం.